ఎన్నో సందర్భాలు నేను కూడా అనుకున్నాను. కానీ దేవుని యొక్క మాట ఎంత గొప్ప విషయం అంటే, అందరూ నీలా ఉండలేరు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంటే చెప్పండి, అందరూ నీలాగా ఉండలేరు. ఎందుకు ఉండలేరంటే దేవుని అభిషేకం లేకుండా వారు నీలాగా ఉండలేరు. అర్థమైంది మీకు? దేవుని అభిషేకం లేకుండా మీరు మీలాగా అంటే దేవుని మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ అభిషేకము వారి మీద లేకుండా నీలాగా ఎలా ఉంటారు? ఆ పిలుపు వారి మీద లేకుండా వారు నీలాగా ఎలా ఉంటారు? దేవుడు అందుకోసం వారిని నియమించకుండా వారు నీలాగా ఎలా ఉంటారు? ఎంత చక్కని మాట అండి, అంతే కదా. కాబట్టి ఇప్పుడు నేనేమంటున్నానంటే అందరూ మనలా ఉండలేరు. ఎందుకు తెలుసా? దేవుని పిలుపు ఉండాలి, దేవుని అభిషేకం ఉండాలి, దేవుడు వారిని ఆ పని కోసము ఏర్పరచుకోవాలి.